హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలాగున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. జై శ్రీరామ్. రామభూమి అక్షంతల గురించి నేను ఒక వీడియో పెట్టాను కదండి. మనందరిపై రాముల వారి ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కొందరికి రాముల వారి అక్షంతలు రాలేదు కదండి, ఏమి బాధపడకండి. ప్రతి ఒక్కరికి రాముల వారి అక్షంతలు అందుతాయండి. ఎందుకంటే ప్రతి ఊరికి శ్రీ రాముల వారి అక్షంతలు అందాయి. అయోధ్య అక్షతలను మీ గృహాలకు అందజేయడానికి వచ్చిన రామభక్తులను ఆహ్వానించి సాంప్రదాయ వస్త్రధారణతో పవిత్ర అయోధ్య అక్షతలను స్వీకరించండి. మీ ఇంటిలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షతలతో కూడిన హారతి పళ్ళెంలో రామభక్తులు ఇచ్చిన అయోధ్య అక్షతలను కలపండి. జై శ్రీరామ్. రామభూమి అక్షంతల గురించి నేను ఒక వీడియో పెట్టాను కదండి. మనందరిపై రాముల వారి ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కొందరికి రాముల వారి అక్షంతలు రాలేదు, ఏమి బాధపడకండి. ప్రతి ఒక్కరికి రాముల వారి అక్షంతలు అందుతాయండి. ఎందుకంటే ప్రతి ఊరికి శ్రీరాముల వారి అక్షంతలు అందాయి. ప్రతి ఇంటికి, గడప గడపకి, ప్రతి ఊరికి ఈ రాముల వారి అక్షంతలు అందుతాయి. ప్రతి ఇంటికి, గడప గడపకి ఈ అక్షంతలను తీసుకువచ్చి అందజేస్తారు. అలాగే ఈ అక్షంతల గురించి కొన్ని విశేషాలను తెలుసుకుందాం. ఈ అక్షంతలు మన ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేది ఆ వీడియోలో తెలుసుకున్నాము. ఈ వీడియోలో అక్షంతలు వచ్చే ముందు ఏం చేయాలి, అలాగే అక్షంతలు రాకపోతే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామ జన్మభూమి అక్షంతలను ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ కలుపుకున్న అక్షంతలకు ఈ అక్షంతలను కలుపుకోవాలి అని అంతకుముందు ఈ వీడియోలో చెప్పాను కదండి. మనం తయారు చేసుకునే అక్షంతలను ఆవు నేతిలో కలుపుకోవాలి. ఎందుకంటే ఆవు నేతిలో కలిపిన అక్షంతలు ఎన్ని రోజులైనా పాడు కావు, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ అక్షంతలకు మన శ్రీరామ జన్మభూమి అక్షంతలను కలుపుకున్నాము. ఈ అక్షంతలను తీసుకువచ్చే వాళ్ళు కలశం తలపై పెట్టుకొని తీసుకొస్తున్నారు.
ఎవరైతే ఈ అక్షంతాలను తీసుకువస్తారో ఆ అక్షంతాల కలశానికి హారతి ఇవ్వండి. ఈ అక్షంతాలను సూచిగా ఉన్నవారే తీసుకోవాలి. మైలగా ఉండి ఈ అక్షంతాలను తీసుకోకూడదు. ఈ అక్షంతాలను తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకోండి. కొంతమందికి ఇంకా అక్షంతాలు చేరలేదు అని చెప్తున్నారు. అక్షంతాలు రాకపోతే మేం ఏం చేయాలి అని అడుగుతున్నారు. అదేం లేదండి, ఇంటి ఇంటికి గడప గడపకి ఈ అక్షంతాలు చేరుతాయండి. కొంచెం లేట్ అయినా పర్లేదు అండి, అందరికీ ఈ అక్షంతలు చేరుతాయి. ఒకవేళ ఈ అక్షంతలు చేరకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న ఏ టెంపుల్లోనైనా ఈ శ్రీరామ జన్మభూమి అక్షంతలు ఉంటాయండి. మీరు టెంపుల్కి వెళ్ళి ఈ అక్షంతలను అడిగి తీసుకోవచ్చు. ఎవరు కూడా ఈ అక్షంతలు రాలేదు అని బాధపడకండి. అందరికీ ఈ అక్షంతలు అందుతాయండి. లేదంటే నేను చెప్పినట్టుగా మీ దగ్గర ఉండే ఆలయంలో అడిగైనా మీరు తీసుకోవచ్చు అక్షంతలను. అలాగే 22వ తేదీన 5 దీపాలను పెట్టడం మర్చిపోకండి. ఖచ్చితంగా అందరూ 5 దీపాలను పెట్టండి. ఈ 5 దీపాలను ఎక్కడ పెట్టాలంటే 2 దేవుడి దగ్గర, 2 గడప దగ్గర, 1 తులసి కోట దగ్గర ఈ 5 దీపాలను పెట్టడం మర్చిపోకండి. శ్రీరామ జన్మభూమిలో నిర్మాణమవుతున్న భవ్య భవ్య మందిర వివరణములు. ప్రాకారానికి దక్షిణం వైపున హనుమంతుని ఆలయం, ఉత్తరం వైపున మాత అన్నపూర్ణ ఆలయం ఉంటాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో సీతమ్మ వారు ఉపయోగించిన పురాణ కాలపు సీతాకూపం అంటే బావి ఉంది. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే ఇతర మందిరాలు మహర్షి వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, నిషాదరాజు గుహుడు, శబరిమాత మరియు అహల్యదేవి ఆలయాల నిర్మాణం కానున్నాయి. నైరుతిలో నవరత్న కుబేర గుట్టపై ఉన్న శివాలయం జీర్ణోద్ధరణ కానుంది మరియు రామభక్తుడు జటాయువు విగ్రహం నిర్మించబడుతుంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నా అండి. రామ జన్మభూమి అక్షంతలను ఇంటికి వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ కలుపుకున్న అక్షంతలకు ఈ అక్షంతాలను కలుపుకోవచ్చు.
మనం తయారు చేసుకునే అక్షంతలను ఆవు నేతిలో కలుపుకోవాలి. ఎందుకంటే ఆవు నేతిలో కలిపిన అక్షంతలు ఎన్ని రోజులైనా పాడు కావు, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ అక్షంతలకు మనం శ్రీరామ జన్మభూమి అక్షంతలను కలుపుకోవాలి. ఈ అక్షంతలను తీసుకువచ్చే వాళ్ళు కలశం తలపై పెట్టుకొని తీసుకొస్తున్నారు. అలాగే 2024 జనవరి 22 తర్వాత మీకు అనుకూలమైన సమయంలో భగవాన్ శ్రీ బాలరాముని మరియు నూతన మందిరమును సందర్శించుకొనుటకు అయోధ్యకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం Anju telugu ammai ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. Bye friends.